చూసే ప్రాపర్టీ టోటల్ 15 ఎకర్స్ అండి. Only 12 lakhs per acre. Basavakalyan taluka, Bidar district, Karnataka స్టేట్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. Pure red soil property. Okay, డాంబర్ రోడ్ నుంచి చూసుకుంటే హాఫ్ కిలోమీటర్ లోపలికి ఉంటుంది. ఇంకా నక్ష రోడ్కి ఫస్ట్ పెట్టండి. ప్రతి ఒక్క వెహికల్ మొత్తం సైడ్ వరకు వచ్చేస్తాయి. Pure red soil property. ఇంకా ప్రతి పంటకి అనుకూలంగా ఉండే భూమి అన్నమాట. ఫామ్ 10 కూడా రెడీగా ఉంది. మీరు ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్కి వెళ్ళిపోవచ్చు అండి. చాలా తక్కువ ధరలో ప్రాపర్టీ వస్తుంది. ఓకే, ఇంకా కర్ణాటక స్టేట్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. 1 ఎకర్ నుంచి 100 ఎకర్స్ వరకు Bidar district, Gulbarga district, Yadgir district, Raichur district. Okay, మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నా కూడా మన నెంబర్కి కాంటాక్ట్ చేసి డీటెయిల్స్ కనుక్కోవచ్చండి. ఇంకా 10 lakhs below అయితే గుల్బర్గా, యాదగిరి, రాయచూర్లో దొరుకుతున్నాయండి. రివర్ కానుకున్న బిట్లు కూడా ఉన్నాయి. ఇంకా మంచి వరి పండే పొలాలు కూడా ఉన్నాయండి. ఓకే, ఏరియాకి బట్టి ప్రైస్ ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన నెంబర్కి కాంటాక్ట్ చేసి డీటెయిల్స్ కనుక్కోవచ్చండి. ఇంకా కొత్తగా ఎవరైనా మా ఛానల్ విజిట్ చేస్తే మాత్రం మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఏదో ఒక వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటామండి. ఓకే.